ఎమ్మెల్యేలు అరెకపూడి గాంధీ, కౌశిక్ రెడ్డిల మధ్య సవాళ్ల పర్వంతో వ్యక్తిగత దూషణలకు తెరలేచింది. ఎవరు బ్రోకర్ అంటూ పలు ప్రశ్నలు సంధిస్తూనే అరెకపూడి గాంధీపై మాటలు దాడి చేశారు కౌశిక్ రెడ్డి. చంద్రబాబును, కేసీఆర్ను అందరినీ మోసం చేశావు అని అన్నారు. తాను యంగ్, నువ్వు ముసలోడివి అని వ్యాఖ్యలు చేశారు. హుజూరాబాద్లో ఈటల రాజేందర్ను వంద కిలోమీటర్ల లోపల పాతిపెట్టి బీఆర్ఎస్ జెండా ఎగరవేశానని తెలిపారు. తాను తెలంగాణ గడ్డ మీద పుట్టిన తెలంగాణ వాడినని, నీలా ఎక్కడి నుంచో వచ్చిన వాడిని కాదని కామెంట్ చేశారు. రేపు ఉదయం పదకొండు గంటలకు షమీర్పూర్ రాజు ఇంటికి రావాలని గాంధీకి సవాల్ చేశారు. బీఆర్ఎస్ బీఫారంపై గెలిచి కాంగ్రెస్లో చేరడానికి సిగ్గు లేదా అని అరెకపూడి గాంధీపై విమర్శలు చేశారు కౌశిక్ రెడ్డి. స్వార్థం కోసం, భూ పంచాయతీల కోసం పార్టీ మారారని ఆరోపించారు. దమ్ముంటే రాజీనామా చేసి ఎన్నికల్లో పోటీ చేయాల్సిన సవాల్ చేశారు. అలాగే అలా పోటీ చేస్తే నీ దమ్ము నా దమ్ము అక్కడే తేల్చుకుందామన్నారు.
ఇలా గాంధీ గారిని స్ట్రేట్గా ఆన్సర్ చెప్పమని అడుగుతా ఉన్నాను. మీరు అన్నారు కదా, ఇలా మీరు బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాను, నేను కాంగ్రెస్ పార్టీలో చేరలే అని మీరు అన్నారు. నేను ఒకటే అడుగుతున్నా, మరి బీఆర్ఎస్ పార్టీలో మీరు ఉన్నప్పుడు నేను కూడా మీ సహచర ఎమ్మెల్యేనే కదా, మీ ఇంటికి వస్తా అని చెప్తున్నప్పుడు మీకు ఎందుకంత భయం అవుతుందని నేను అడుగుతా ఉన్నా. నేను మీ ఇంటికి వస్తా, ఇద్దరం కలిసి తెలంగాణ భవన్కి పోయి ప్రెస్ మీట్ పెట్టి బీఆర్ఎస్ పార్టీ కండువ కప్పుకొని ప్రెస్ మీట్ పెట్టి మనము కేసీఆర్ గారి దగ్గరికి పోదామని నేను చెప్పిన తప్పితే తన్నుకుందాము గుద్దుకుందామని నేను నిన్నడెక్కడ అనలేదే. మీరు బీఆర్ఎస్ పార్టీ అని మీరు అంటే నేను వస్తా అన్నా, దానికి మీరు ఎందుకు అంతగానో ఉలికి పడతా ఉన్నారని నేను అడుగుతా ఉన్నాను. నేను ఒకటే జవాబు అడుగుతా ఉన్నాను, దానికంటే ఎక్కువ నేను చెప్పా, ఒక్కటే ఒక జవాబు నాకు చెప్పాల్సిన అవసరం ఉన్నది. మీరు బీఆర్ఎస్ పార్టీ మారినప్పుడు బీఆర్ఎస్ పార్టీ జెండా పెట్టుకోవడానికి మీకు ఏం అభ్యంతరం అని నేను అడుగుతా ఉన్నాను. మీరు ఒక్కటే చెప్పండి నాకు కావాల్సింది. ప్రజలందరూ కూడా, తెలంగాణ ప్రజలందరూ కూడా నవ్వుతా ఉన్నారు. మీరే ప్రెస్ మీట్ పెట్టి రేవంత్ రెడ్డి గారిని కలిసి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని నేను కాంగ్రెస్ పార్టీలో చేరినానన్నది మీరే కదా, నేను కాదు కదా, నేను కాదు కదా అన్నది అన్నది మీరే కదా. మరి మీకు ఎందుకంత భయం అవుతుందని నేను అడుగుతా ఉన్నాను. ఇలా ఒక్కటే చెప్తా ఉన్నాను, ఇలా బ్రోకర్ గారు కౌశిక్ రెడ్డి అని నువ్వు అన్నావు. అసలు బ్రోకర్ గాని నేనా, బ్రోకర్ గాని నువ్వా అని నేను అడుగుతా ఉన్నాను.
ఇవాళ చంద్రబాబు నాయుడు గారి పార్టీలో రెండు వేల పద్నాలుగులో గెలిచి చంద్రబాబు నాయుడు గారితోని పద్నాలుగులో గెలిచి చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారిని మోసం చేసినావు. మళ్ళా బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ గారి నాయకత్వంలో గెలిచి మళ్ళా కేసీఆర్ గారిని మోసం చేసినావు. మళ్ళా ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరినావు. మరి పూటకో పార్టీ మారేటోడు బ్రోకరా? ఒక బీఫామ్ మీద గెలిచి అదే పార్టీకి అండగా నిల్చున్నోడు బ్రోకరా? ఒక్కసారి నువ్వు ఆలోచన చేసి చెప్పు. నీకంటే ఎక్కువ తిట్టగలుగుతా. నువ్వా నేనా మొగోన్నా చూసుకుందామన్నావు. నువ్వు అరవై ఐదేళ్ళు డెబ్బై ఏళ్ళ ముసలోనివి, నేను ముప్పై తొమ్మిదేళ్ల యువకుణ్ణి. మరి నేను రెచ్చిపోతే ఎట్లుంటుందో ఒక్కసారి నువ్వు ఆలోచన చేసుకో అని చెప్పి చెప్తా ఉన్నా. రెండో చెప్తున్నా మిస్టర్ గాంధీ, గుర్తుపెట్టుకో, కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల అండదండలతో నేను సీఎం అయితా అని చెప్పుకుంటున్న ఈటల రాజేందర్ గారిని వంద కిలోమీటర్ లోపల బొందబెట్టి మళ్ళా హుజురాబాద్ లో బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరేసిన మొగోని మిస్టర్ గాంధీ. నీలాగా పూటకొక పార్టీ పూటకో నిమిషం మారి మారే బ్రోకర్వి నువ్వు. ఎలా కంచెలేసి ఎలా మీరు నన్ను ఆపిర్రు, పర్వాలేదు. యావత్ తెలంగాణ ప్రజలు మొత్తం కూడా చూస్తా ఉన్నారు. ఇలా మీరు బీఆర్ఎస్ పార్టీయా కాదా అనేది మొత్తం ప్రజలు చూస్తా ఉన్నారు. మీరు వాడే భాష శేర్లింగంపల్లి ప్రజలు మొత్తం కూడా చూస్తా ఉన్నారు. ఇంకోటి కూడా చెప్తున్నా మిస్టర్ గాంధీ గారు, నేను ప్యూర్ తెలంగాణ గడ్డ మీద పుట్టిన బిడ్డని. ఏడు నుంచో వచ్చి మాకు మా గడ్డ మీద కూర్చొని నువ్వు సవాల్ విసిరితే చూసుకుంటా ఊకోనికే ఈడ భయపడతాం అనుకున్నావా ఏంది బిడ్డ? ఇవాళ కేసీఆర్ గారి నాయకత్వంలో నిన్న నేను పొద్దున్నే కేటీఆర్ గారితోని హరీష్ రావు గారితోని ఫోన్ మాట్లాడి పర్మిషన్ తీసుకొని మరీ చెప్తా ఉన్నాను. రేపు పొద్దున పదకొండు గంటలకి రేపు పొద్దున పదకొండు గంటలకి మా మేడ్చల్ జిల్లా పార్టీ ఆఫీస్ శంభూర్పూర్ శంభీర్పూర్ రాజు గారి నాయకత్వంలో ఆడ నుంచి మేమందరం కలిసి వేలాది మంది కార్యకర్తలు అందరం కూడా మన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే గాంధీ గారి ఇంటికి పోదామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఎమ్మెల్యేలు అరికపూడి గాంధీ, కౌశిక్ రెడ్డిల మధ్య సవాళ్ల పర్వంతో వ్యక్తిగత దూషణలకు తెరలేచింది. ఎవరు బ్రోకర్ అంటూ ప్రశ్నలు సంధించారు. సంధిస్తూనే అరికపూడి గాంధీపై మాటలు దాడి చేశారు కౌశిక్ రెడ్డి. చంద్రబాబును, కేసీఆర్ను అందరినీ మోసం చేశామని అన్నారు. తాను యంగ్, నువ్వు ముసలోడివని అని వ్యాఖ్యలు చేశారు. హుజూరాబాద్లో ఈటల రాజేందర్ను వంద కిలోమీటర్ల లోపలే పాతిపెట్టి బీఆర్ఎస్ జెండా ఎగరవేశానని తెలిపారు. తాను తెలంగాణ గడ్డ మీద పుట్టిన తెలంగాణ వాడినని, నీలా ఎక్కడి నుంచో వచ్చిన వాడిని కాదని కామెంట్ చేశారు. రేపు ఉదయం పదకొండు గంటలకు శంభీపూర్ రాజు ఇంటికి రావాలని గాంధీకి సవాల్ చేశారు. బీఆర్ఎస్ బీ ఫారంపై గెలిచి కాంగ్రెస్ లో చేరడానికి సిగ్గు లేదా అని అరికపూడి గాంధీపై విమర్శలు చేశారు కౌశిక్ రెడ్డి. స్వార్థం కోసం, భూ పంచాయతీల కోసం పార్టీ మారారని ఆరోపించారు. దమ్ముంటే రాజీనామా చేసి ఎన్నికల్లో పోటీ చేయాల్సని చేయాలని సవాల్ విసిరారు. అలా పోటీ చేస్తే నీ దమ్ము నా దమ్ము అక్కడే తేల్చుకుందామన్నారు.
ఇవాళ చంద్రబాబు బ్రోకర్ గారు కౌశిక్ రెడ్డి అని నువ్వు అన్నావు. అసలు బ్రోకర్ గాని నేనా బ్రోకర్ గాని నువ్వా అని నేను అడుగుతా ఉన్నాను. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి పార్టీలో రెండు వేల పద్నాలుగులో గెలిచి చంద్రబాబు నాయుడు గారితోని పద్నాలుగులో గెలిచి చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారిని మోసం చేసినావు. మళ్ళా బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ గారి నాయకత్వంలో గెలిచి మళ్ళా కేసీఆర్ గారిని మోసం చేసినావు. మళ్ళా ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరినావు. మరి పూటకో పార్టీ మారేటోడు బ్రోకరా? ఒక బీఫామ్ మీద గెలిచి అదే పార్టీకి అండగా నిల్చున్నోడు బ్రోకరా? ఒక్కసారి నువ్వు ఆలోచన చేసి చెప్పు. నీకంటే ఎక్కువ తిట్టగలుగుతా. నువ్వా నేనా మొగన్నా చూసుకుందామన్నావు. నువ్వు అరవై ఐదేళ్ళు డెబ్బై ఏళ్ళ ముసలోనివి, నేను ముప్పై తొమ్మిదేళ్ల యువకుణ్ణి. మరి నేను రెచ్చిపోతే ఎట్లుంటుందో ఒక్కసారి నువ్వు ఆలోచన చేసుకో అని చెప్పి చెప్తా ఉన్నా. రెండో చెప్తున్నా మిస్టర్ గాంధీ, గుర్తుపెట్టుకో, కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల అండదండలతో నేను సీఎం అయితా అని చెప్పుకుంటున్న ఈటల రాజేందర్ గారిని వంద కిలోమీటర్ లోపల బొందబెట్టి మళ్ళా హుజురాబాద్ లో బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరేసిన మొగోని మిస్టర్ గాంధీ.
ఎమ్మెల్యేలు అరికపూడి గాంధీ, కౌశిక్ రెడ్డిల మధ్య సవాళ్ల పర్వంతో వ్యక్తిగత దూషణలకు తెరలేచింది. ఎవరు బ్రోకర్ అంటూ పలు ప్రశ్నలు సంధిస్తూనే అరికపూడి గాంధీపై మాటల దాడి చేశారు కౌశిక్ రెడ్డి. చంద్రబాబును, కేసీఆర్ను అందరినీ మోసం చేశావని అన్నారు. తాను యంగని, నువ్వు ముసలోడివని వ్యాఖ్యలు చేశారు. హుజూరాబాద్లో ఈటల రాజేందర్ను వంద కిలోమీటర్ల లోపల పాతిపెట్టి బీఆర్ఎస్ జెండా ఎగరవేశానని తెలిపారు. తాను తెలంగాణ గడ్డ మీద పుట్టిన తెలంగాణ వాడినని, నీలా ఎక్కడి నుంచో వచ్చిన వాడిని కాదని కామెంట్ చేశారు.
ఇంకోటి కూడా చెప్తున్నా మిస్టర్ గాంధీ గారు, నేను ప్యూర్ తెలంగాణ గడ్డ మీద పుట్టిన బిడ్డని. ఏడ్నుంచో వచ్చి మాకు మా గడ్డ మీద కూర్చొని నువ్వు సవాల్ విసిరితే చూసుకుంటా ఊకోనికే ఈడ భయపడతాం అనుకున్నావా ఏంది బిడ్డ? ఇంకోటి కూడా చెప్తున్నా మిస్టర్ గాంధీ గారు, నేను ప్యూర్ తెలంగాణ గడ్డ మీద పుట్టిన బిడ్డని. ఏడ్నుంచో వచ్చి మాకు మా గడ్డ మీద కూర్చొని నువ్వు సవాల్ విసిరితే చూసుకుంటా ఊకోనికే ఈడ భయపడతాం అనుకున్నావా ఏంది బిడ్డ?
రేపు ఉదయం పదకొండు గంటలకు శంభీపూర్ రాజు ఇంటికి రావాలని గాంధీకి సవాల్ చేశారు. బీఆర్ఎస్ బీ ఫారంపై గెలిచి కాంగ్రెస్ లో చేరడానికి సిగ్గు లేదా అని అరకపూడి గాంధీపై విమర్శలు చేశారు కౌశిక్ రెడ్డి. స్వార్థం కోసం భూ పంచాయతీల కోసం పార్టీ మారారని ఆరోపించారు. దమ్ముంటే రాజీనామా చేసి ఎన్నికల్లో పోటీ చేయాలని సవాల్ విసిరారు. అలా పోటీ చేస్తే నీ దమ్ము నా దమ్ము అక్కడే తేల్చుకుందామన్నారు కౌశిక్ రెడ్డి.
కాంగ్రెస్ పార్టీలో చేరనికే నీకు సిగ్గనిపిస్తలేదాయా? ఎట్లా ఈ కష్టకాలంలో పార్టీ వదిలిపెట్టి పోవాలనిపిస్తా ఉంది? అంటే మీ వందలాది కోట్లకి అమ్ముడుపోడు, మీ భూ పంచాయతీ లేడని నియోజకవర్గంలో ఉంటే అవి పోయి సెటిల్ చేసుకోవడానికి కోసమో మీ స్వార్థం కోసం తప్పితే కేసీఆర్ గారు నీకేం తక్కువ చేసిండు, నీ నియోజకవర్గానికి ఏం తక్కువ చేసిండు? ఈ నియోజకవర్గాన్ని మొత్తం భారతదేశమే తిరిగి చూసే విధంగా అభివృద్ధి చేసిండు కదా కేసీఆర్ గారు. కాంగ్రెస్ పార్టీలో చేరనికే నీకు సిగ్గనిపిస్తలేదాయా? ఎట్లా ఈ కష్టకాలంలో పార్టీ వదిలిపెట్టి పోవాలనిపిస్తా ఉంది? అంటే మీ వందలాది కోట్లకి అమ్ముడుపోడు, మీ భూ పంచాయతీ లేడని నియోజకవర్గంలో ఉంటే అవి పోయి సెటిల్ చేసుకోవడానికి కోసమో మీ స్వార్థం కోసం తప్పితే కేసీఆర్ గారు నీకేం తక్కువ చేసిండు, నీ నియోజకవర్గానికి ఏం తక్కువ చేసిండు? ఈ నియోజకవర్గాన్ని మొత్తం భారతదేశమే తిరిగి చూసే విధంగా అభివృద్ధి చేసిండు కదా కేసీఆర్ గారు.
ఎమ్మెల్యేలు అరకపూడి గాంధీ, కౌశిక్ రెడ్డిల మధ్య సవాళ్ల పర్వంలోని వ్యక్తిగత దూషణలకు తెరలేచింది. ఎవరు బ్రోకర్ అంటూ పలు ప్రశ్నలు సంధిస్తూనే అరకపూడి గాంధీపై పలు మాటలు దాడి చేశారు కౌశిక్ రెడ్డి. చంద్రబాబును, కేసీఆర్ను అందరినీ మోసం చేశామన్నారు. అలాగే తాను యంగ్, నువ్వు ముసలోడివని వ్యాఖ్యలు చేశారు. హుజూరాబాద్లోని ఈటల రాజేందర్ను వంద కిలోమీటర్ల లోపల పాతిపెట్టి బీఆర్ఎస్ జెండా ఎగరవేశారని తెలిపారు. తాను తెలంగాణ గడ్డ మీద పుట్టిన తెలంగాణ వాడినని, నీలా ఎక్కడి నుంచో వచ్చిన వాడిని కాదని కామెంట్ చేశారు. రేపు ఉదయం పదకొండు గంటలకు శంభీపూర్ రాజు ఇంటికి రావాలని గాంధీకి సవాల్ చేశారు. బీఆర్ఎస్ బీ ఫారంపై గెలిచి కాంగ్రెస్ లో చేరడానికి సిగ్గు లేదా అని అరకపూడి గాంధీపై విమర్శలు చేశారు కౌశిక్ రెడ్డి. స్వార్థం కోసం భూ పంచాయతీల కోసం పార్టీ మారారని ఆరోపించారు. దమ్ముంటే రాజీనామా చేసి ఎన్నికల్లో పోటీ చేయాలని సవాల్ విసిరారు. అలాగే పోటీ చేస్తే నీ దమ్ము నా దమ్ము అక్కడే తేల్చుకుందామన్నారు.
కాంగ్రెస్ పార్టీలో చేరనికే నీకు సిగ్గనిపిస్తలేదాయా? ఎట్లా ఈ కష్టకాలంలో పార్టీ వదిలిపెట్టి పోవాలనిపిస్తా ఉంది? అంటే మీ వందలాది కోట్లకి అమ్ముడుపోడు, మీ భూ పంచాయతీ లేడని నియోజకవర్గంలో ఉంటే అవి పోయి సెటిల్ చేసుకోవడానికి కోసమో మీ స్వార్థం కోసం తప్పితే కేసీఆర్ గారు నీకేం తక్కువ చేసిండు, నీ నియోజకవర్గానికి ఏం తక్కువ చేసిండు? ఈ నియోజకవర్గాన్ని మొత్తం భారతదేశమే తిరిగి చూసే విధంగా అభివృద్ధి చేసిండు కదా కేసీఆర్ గారు. కాంగ్రెస్ పార్టీలో చేరనికే నీకు సిగ్గనిపిస్తలేదాయా? ఎట్లా ఈ కష్టకాలంలో పార్టీ వదిలిపెట్టి పోవాలనిపిస్తా ఉంది? అంటే మీ వందలాది కోట్లకి అమ్ముడుపోడు, మీ భూ పంచాయతీ లేడని నియోజకవర్గంలో ఉంటే అవి పోయి సెటిల్ చేసుకోవడానికి కోసమో మీ స్వార్థం కోసం తప్పితే కేసీఆర్ గారు నీకేం తక్కువ చేసిండు, నీ నియోజకవర్గానికి ఏం తక్కువ చేసిండు? ఈ నియోజకవర్గాన్ని మొత్తం భారతదేశమే తిరిగి చూసే విధంగా అభివృద్ధి చేసిండు కదా కేసీఆర్ గారు.
పాడి కౌశిక్ రెడ్డి, అరకపూడి గాంధీ ఇద్దరూ గులాబీ పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలే. హుజూరాబాద్ నుంచి గెలిచిన కౌశిక్, శేర్లింగంపల్లి నుంచి గెలిచిన గాంధీ సవాళ్ల రాజకీయాన్ని రక్తి కట్టిస్తున్నారు. తాను బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నానంటున్న గాంధీ అదే నిజమైతే అధినేతకు కలవడానికి ఇబ్బంది ఏంటని కౌశిక్ ఒకరిపై ఒకరు సవాళ్లు విసురుకుంటున్నారు. బ్రోకర్ రాజకీయం చేస్తున్నామంటూ గాంధీ కస్సుమంటుంటే I am young bro అంటూ కౌశిక్ రెడ్డి కన్నెర్ర చేస్తున్నారు.
నీకంటే ఎక్కువ తిట్టగలుగుతా, నువ్వా నేనా మొగన్నా చూసుకుందామన్నావు. నువ్వు అరవై ఐదేళ్ళు డెబ్బై ఏళ్ళ ముసలోనివి, నేను ముప్పై తొమ్మిది ఏళ్ళ యువకుణ్ణి. మరి నేను రెచ్చిపోతే ఎట్లుంటుందో ఒక్కసారి నువ్వు ఆలోచన చేసుకో అని చెప్పి చెప్తా ఉన్నా. రెండో చెప్తున్నా మిస్టర్ గాంధీ, గుర్తుపెట్టుకో, కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల అండదండలతో నేను సీఎం అయితా అని చెప్పుకుంటున్న ఈటల రాజేందర్ గారిని వంద కిలోమీటర్ లోపల బొందబెట్టి మళ్ళా హుజురాబాద్ లో బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరేసిన మొగోని మిస్టర్ గాంధీ. నీకంటే ఎక్కువ.
గులాబీ పార్టీలో హైడ్రామా నడుస్తుంది. మరీ ముఖ్యంగా ఉదయం నుంచి Serilingampally M L A P S C chairman Arekapudi Gandhi ఇంటి దగ్గర హైటెన్షన్ కనిపిస్తుంది. అరకపూడి గాంధీ ఇంటికొచ్చి బీఆర్ఎస్ కండువా కప్పుతానన్న కౌశిక్ రెడ్డి హాట్ కామెంట్స్ చేయడం ఇంట్రెస్టింగ్ గా పొలిటిక్స్ కారణమవుతుంది. ఆయన ఇంట్లో బీఆర్ఎస్ కండువా కప్పి గాంధీ ఇంటి ముందే పార్టీ జెండా ఎగురవేస్తామన్నారు కౌశిక్.
సార్ నమస్కారం. ఇంత దూరం వచ్చారు మరి వినాయక బందోబస్తు ఇక్కడ మొత్తం.
సరే, నువ్వు ఇంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు కదా, ప్రజాస్వామ్యంలో తన్నుకునుడు గుద్దుకునుడు పెద్ద ఇష్యూ కాదు. నిజంగా తన్నుకుందామంటే రా, నువ్వు ఒక్కనివి రా, నేను ఒక్కని వస్తా, ఇద్దరం తన్నుకుందాం, ఆడ తీసుకుందాం, ఎవరు ఎక్కువ బలవంతురో చూసుకుందాం, అదే ప్రాబ్లం ఏం లేదు. కానీ ప్రజాస్వామ్యంలో అది ఒప్పుకోరు కదా. నీకు దమ్ముంటే, నువ్వు మొగోనివే అయితే, నీకు చీమురు నెత్తురు ఉంటేనే నీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్ళీ బై ఎలక్షన్కి రా, వచ్చి గెలిచి చూపి నువ్వు దమ్ము నువ్వు అప్పుడు ఒప్పుకుంటాను. రిజైన్ చేయి, నీకు దమ్ముంటే నువ్వు రిజైన్ చేయి అంటున్నా నేను. నీకు దమ్ముంటే నువ్వు రిజైన్ చెయ్యి, come will go for election, ఆడ చూసుకుందాం. అది నిజమైన ప్రజాస్వామ్యం కదా. నీ దమ్మేందో మా కేసీఆర్ నాయకత్వంలో మా దమ్మేందో మేము చూపిస్తాం. You please resign. Straight answer. నువ్వేదో తిట్టి డైవర్ట్ చేసి టాపిక్ ఏదో చేద్దాము ఏదో చేద్దామన్నాను. I want straight answer. అంటే నేను నువ్వు కాంగ్రెస్ పోయినావు నువ్వు అనుకుంటే చక్కగా రిజైన్ చేయి, ఎలక్షన్ పోదాం, నీ దమ్మేందో మా దమ్మేందో చూసుకుందాం. సరే, నువ్వు ఇంత
మరోవైపు కౌశిక్ రెడ్డి సవాల్ స్వీకరిస్తున్నానని చెప్పారు అరెకపూడి గాంధీ. కౌశిక్ చెప్పినట్లుగానే పదకొండు గంటల వరకు మా ఇంటికి రాకుంటే తానే కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్తానన్నారు అరెకపూడి గాంధీ. తన ఇంటి దగ్గర పోలీస్ బందోబస్తు అవసరం లేదన్నారు. నీ దమ్మేందో నా దమ్మేందో తేల్చుకుందామంటూ కౌంటర్ అటాక్ చేశారు అరెకపూడి గాంధీ. అనుకున్నట్లుగానే కౌశిక్ ఇంటికి బయలుదేరారు అరెకపూడి గాంధీ.
ఇవాళ ఖచ్చితంగా రేపు పదకొండు గంటలకి మేము ఆడ నుంచి బయలుదేరుతాం. ఖచ్చితంగా మీకు చెప్తా ఉన్నాం, గాంధీ గారి ఇంటికి పోతాం, గొడవకు కాదు మేము పోయేది. ఆయన మా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అంటుండు కాబట్టి మా శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీలో ఉన్న బీఆర్ఎస్ కార్యకర్తలు, మా ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఉన్న బీఆర్ఎస్ కార్యకర్తలు, జిహెచ్ఎంసీలో ఉన్న బీఆర్ఎస్ కార్యకర్తలు అందరం కూడా ఆడ మీటింగ్ పెట్టుకోవడానికి పోతున్నాం. ఆయనకు స్వాగతం పలికి తెలంగాణ భవ భవన్కి తీసుకొచ్చి మళ్ళా కేసీఆర్ గారి దగ్గరికి తీసుకుపోతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నువ్వు మాట్లాడిన మాటలకి నేను నీకంటే రెట్టింపు మాట్లాడగలుగుతా, కానీ నీ విజ్ఞతకే ఇచ్చిపెట్టిన నీ యావత్ శేర్లింగంపల్లి ప్రజలందరూ కూడా చూసిర్రు. మైనంపల్లి హనుమంతరావు కూడా అల్వాల్లో మీటింగ్ పెట్టినప్పుడు ఇదే విధంగా కేటీఆర్ గారిని నోటికొచ్చినట్టు దూషించిండు, యాభై వేల మెజారిటీతో ఓడిపోయిండు. నెక్స్ట్ నీది కూడా గదే గతి పడుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
అంతేకాదు, తన పేరులోని గాంధీ అన్న పేరుందని వేరేగా అనుకోవద్దన్నారు అరెకపూడి. గాంధీ అన్న పేరు పది రోజులు పక్కన పెట్టి కౌశిక్ రెడ్డి సంగతి చూస్తానంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. కౌశిక్ రెడ్డి ఒక బ్రోకర్, ఆ బ్రోకర్ నాపై సవాల్ చేస్తాడా అంటూ సీరియస్ అయ్యారు.
తాను ఎవరికీ భయపడేవాడిని కాదన్నారు గాంధీ. తాను బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేనన్న గాంధీ అసెంబ్లీలో స్పీకర్ అదే విషయాన్ని చెప్పారన్నారు. అభివృద్ధి పనుల కోసమే సీఎం రేవంత్ రెడ్డిని కలిశానన్నారు. బ్రోకర్ కౌశిక్ రెడ్డికి సమాధానం చెప్పవలసిన అవసరం తనకు లేదని, కేసీఆర్ మాట్లాడితే సమాధానం చెప్తానన్నారు గాంధీ. నువ్వు ఛాలెంజ్ చేసినట్టు నా ఇంటికి వచ్చి జెండా ఎగరవేయకపోతే నీ ఇంటికి వచ్చి నా తడాకా ఏంటో చూపిస్తానని సవాల్ విసిరారు. ఇలాంటి వాళ్ళు కేసీఆర్ ఆలోచన చేయాలన్నారు. అలాగే తాను కాంగ్రెస్ పార్టీలో చేరలేదన్న గాంధీ నామినేషన్ వేస్తే పీఎస్సీ చైర్మన్ పదవి వచ్చిందని తెలిపారు. ఆగస్టు పదిహేను, జనవరి ఇరవై ఆరు మూడు రంగుల కండువా వేసుకుంటాం, అంత మాత్రాన కాంగ్రెస్ లో చేరినట్టా అని అరెకపూడి గాంధీ అన్నారు. ఏమైనా తెలంగాణ రాజకీయాల్లో పీఎస్సీ మంటలు ఎమ్మెల్యేల వ్యక్తిగత సవాళ్లకు దారితీస్తుంది. కౌశిక్ రెడ్డి, అరెకపూడి గాంధీ మధ్య నిప్పు రాజేసింది. పాడి కౌశిక్ రెడ్డి, అరెకపూడి గాంధీ ఇద్దరూ గులాబీ పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలే. హుజూరాబాద్ నుంచి గెలిచిన కౌశిక్, శేర్లింగంపల్లి నుంచి గెలిచిన గాంధీ సవాళ్ల రాజకీయాన్ని రక్తి కట్టిస్తున్నారు. తాను బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నానంటూ గాంధీ, అదే నిజమైతే అధినేతకు కలవడానికి ఇబ్బంది ఏంటని కౌశిక్ ఒకరిపై ఒకరు సవాలు విసురుకుంటున్నారు. బ్రోకర్ రాజకీయం చేస్తున్నామంటూ గాంధీ కష్టమంటుంటే I am young bro అంటూ కౌశిక్ రెడ్డి కన్నెర్ర చేస్తున్నారు.
నీకంటే ఎక్కువ తిట్టగలుగుతా. నువ్వా నేనా మొగన్నా చూసుకుందామన్నావు. నువ్వు అరవై ఐదేళ్ళు డెబ్బై ఏళ్ళ ముసలోనివి, నేను ముప్పై తొమ్మిదేళ్ల యువకుణ్ణి. మరి నేను రెచ్చిపోతే ఎట్లుంటుందో ఒక్కసారి నువ్వు ఆలోచన చేసుకో అని చెప్పి చెప్తా ఉన్నా. రెండో చెప్తున్నా, మిస్టర్ గాంధీ గుర్తుపెట్టుకో, కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల అండదండలతో నేను సీఎం అయితా అని చెప్పుకుంటున్న ఈటల రాజేందర్ గారిని వంద కిలోమీటర్ లోపల బొందబెట్టి మళ్ళా హుజురాబాద్ లో బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరేసిన మొగోని మిస్టర్ గాంధీ.
గులాబీ పార్టీలో హైడ్రామా నడుస్తుంది. మరీ ముఖ్యంగా ఉదయం నుంచి శేర్లింగంపల్లి ఎమ్మెల్యే పీఎస్సీ చైర్మన్ అరకపూడి గాంధీ ఇంటి దగ్గర హైటెన్షన్ కనిపిస్తుంది. అరకపూడి గాంధీ ఇంటికొచ్చి బీఆర్ఎస్ కండువా కప్పుతానన్న కౌశిక్ రెడ్డి హాట్ కామెంట్స్ చేయడం ఇంట్రెస్టింగ్ పాలిటిక్స్ కి కారణమవుతుంది. ఆయన ఇంట్లోనే బీఆర్ఎస్ కండువా కప్పి గాంధీ ఇంటి ముందే పార్టీ జెండా ఎగరవేస్తామన్నారు కౌశిక్ రెడ్డి. మరోవైపు కౌశిక్ రెడ్డి సవాల్ స్వీకరిస్తున్నానని చెప్పారు అరకపూడి గాంధీ. కౌశిక్ చెప్పినట్లుగానే పదకొండు గంటల వరకు మా ఇంటికి రాకుంటే తానే కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్తానని అరకపూడి గాంధీ అన్నారు. తన ఇంటి దగ్గర పోలీసు బందోబస్తు అవసరం లేదని, నీ దమ్మేందో నా దమ్మేందో తేల్చుకుందామంటూ కౌంటర్ అటాక్ చేశారు అరకపూడి గాంధీ. అనుకున్నట్లుగానే కౌశిక్ ఇంటికి బయలుదేరారు గాంధీ.